లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ 4 స్టార్స్ ఆఫ్ డెస్టినీ బుక్ను చూపించి కేంద్ర ప్రభుత్వానికి ముచ్చెమటలు పట్టిస్తున్నారు. ఈ బుక్కును రాసింది మాజీ సైన్యాధిపతి జనరల్ MM నరవనే. మోడీ అంటే విశ్వగురు, ప్రపంచమే ఆయన మాట వింటుంది. ఇక పాకిస్తాన్కు బీజేపీ చుక్కలు చూపిస్తోంది. మోడీ దమ్మున్న నాయకుడు, దేశ భద్రతకు మోడీని మించిన నేత లేడనేది బీజేపీ నేతల మాట. కానీ అంత లేదు, ఆయన పిరికి వ్యక్తి. దేశం కష్టాల్లో ఉన్నప్పుడు చైనా సరిహద్దుల్లో ఆయుధాలతో దండయాత్రకు వస్తుంటే ఆర్మీకి కనీసం సూచన చేయలేదు. నాటి క్లిష్ట సమయంలో పారిపోయాడు. సైన్యాధిపతిని ఏకాకిని చేశాడు. దేశం యుద్ధంలోకి వెళ్లే పరిస్థితిని నిర్ణయం తీసుకోవాల్సింది ప్రధానమంత్రి. దేశ రాజకీయ వ్యవస్థ యుద్ధం చేయడం వరకే సైన్యం పని, కానీ విధాన నిర్ణయాలు తీసుకోవాల్సింది కేంద్ర ప్రభుత్వమే. కానీ ప్రధాని మోడీ చైనా దాడికి వస్తుంటే స్పందించలేదు. మీకు ఏది సరైందనిపిస్తే అది చేయమని నరవనేను ఏకాకిని చేశాడు ప్రధాని మోడీ అని నరవనే తన సంచలన పుస్తకంలో రాశారు. ఇది పబ్లిష్ అయిందా కాలేదా అనేది అదో పెద్ద మిస్టరీ. కానీ పబ్లిష్ అయిందని రాహుల్ గాంధీ ఆ బుక్కును ప్రతిరోజు పార్లమెంటుకు తీసుకొస్తున్నారు. మరోవైపు తాము పబ్లిష్ చేయలేదని పెంగ్విన్ ర్యాండమ్ హౌస్ ఇండియా ప్రకటించింది. అవునన్నట్టుగా తన బుక్ స్టేటస్ ఇదేనని సోషల్ మీడియాలో పెంగ్విన్ ఎక్స్పోస్ట్ కు కామెంట్ పెట్టారు నరవనే. అయితే ఈ వివాదం ఏంటి, నరవనే ఏం రాశాడనేది ప్రముఖ మ్యాగజైన్ క్యారవాన్ సంచలన కథనం ప్రచురించింది. ఆర్మీకి మద్దతుగా నిలబడాల్సిన సమయంలో మోడీ చేతులెత్తేశారని సంచలన కామెంట్స్ చేశారు. అసలేం జరిగిందనేది బుక్కులో ఇలా రాశారు నరవనే. క్యారవాన్ కథనమేంటో చూద్దాం. 2020 ఆగస్టు 31 రాత్రి 8:15 Chief of Army Staff General నరవనేకు ఒక ఎమర్జెన్సీ కాల్ వచ్చింది. అది కూడా Northern Command Lieutenant General Yogesh Joshi నుంచి. జోషి స్వరం వినగానే నరవనే కంగారు పడ్డారు. ఎందుకంటే ఆ మాటలో సీరియస్నెస్ వినిపించింది. సార్, 4 యుద్ధ ట్యాంకులు భారీ ఆయుధాలతో ఆర్మీ తూర్పు లడక్ లోని రెకిన్లా వైపు వేగంగా వస్తున్నాయి. నన్నేం చేయమంటారు? మీరు ఆర్డర్స్ ఇవ్వండి సార్ అన్నారు. వెంటనే నరవనేకు విషయం అర్థమైంది. ఎందుకంటే రెకిన్లా శిఖరం పాయింట్ చాలా కీలకమైంది. ఇక్కడ ప్రతి అడుగు భద్రతా పరంగా చాలా ముఖ్యమైంది. వాస్తవానికి కొన్ని గంటల ముందే, అంటే ఉదయమే ఆ ప్రాంతానికి మన సైన్యం వెళ్లి తమ స్థావరాలను ఏర్పాటు చేసింది. లైన్ ఆఫ్ కంట్రోల్ కు ఇది దగ్గరి ప్రాంతం. అంటే రెండు దేశాలకు అగ్రిమెంట్ లేని ఒప్పుకోబడిన సరిహద్దు. స్ట్రాటజిక్ గా డామినెన్స్ పాయింట్ అని మిలిటరీ అధికారులు భావిస్తారు. వార్నింగ్ షాట్స్ పేల్చండి, నేను ప్రభుత్వాన్ని సంప్రదిస్తాను అని నరవనే లెఫ్టినెంట్ జనరల్ జోషికి చెప్పారు. వెంటనే భారత సైన్యం వార్నింగ్ షాట్స్ ని పేల్చింది. కానీ చైనా సైన్యం పట్టించుకోలేదు, వేగంగా ముందుకు వస్తోంది. ఇదే విషయాన్ని జోషి సైన్యాధిపతి నరవనేకు చెప్పారు. దీంతో వెంటనే రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, భద్రతా సలహాదారు Ajit Doval, Chief of Defence Staff General Bipin Rawat కు ఫోన్ చేశారు. విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ కు కూడా కాల్ చేశారు. అందరినీ ఒకే మాట అడిగారు, నాకు మీరిచ్చే ఆర్డర్స్ ఏంటి అని. ఎందుకంటే సైన్యాధికారిగా బాధ్యతలు చేపట్టే ముందే ప్రభుత్వం ఒక విషయం చెబుతుంది, మా ఆర్డర్స్ లేకుండా ఒక బుల్లెట్ కూడా కాల్చటానికి వీల్లేదు అని, ఖచ్చితంగా ప్రోటోకాల్ పాటించాలి అని. ఇప్పుడు నరవనే ముందున్న ప్రోటోకాల్ మోడీ సర్కార్ నుంచి ఆదేశాలు, కానీ అందరూ ప్రధానితో మాట్లాడతామని చెబుతామని సమాధానమిచ్చారు. కానీ ఏ ఒక్కరూ కూడా నరవనేకు ఏం చేయాలో చెప్పలేదు. మరోవైపు జోషి తన ఆదేశాల కోసం వేచి చూస్తూ కాల్ చేస్తున్నారు. రాజకీయ నాయకుల మాదిరిగా జోషికి తాను సమాధానం చెప్పలేని పరిస్థితి. పైగా రాత్రి 9:10 మళ్లీ జోష్ ఫోన్ చేశారు. సార్, చాలా దగ్గరకు వస్తున్నాయి, ఏం చేయమంటారు అని అడిగారు. తనకు పొలిటికల్ ఆర్డర్స్ లేవు, కాసేపు వెయిట్ చేయమని చెప్పారు. మళ్లీ రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కు కాల్ చేశారు. క్లియర్ డైరెక్షన్ కావాలి అని. ఆయన ఏమి సమాధానం చెప్పలేదు. మరోవైపు జోషి కంగారుగా కాల్ చేశారు మళ్లీ. తమను ఏం చేయమంటారు? కేవలం అర కిలోమీటర్ దూరంలో చైనా సైన్యం ఉంది, అది కూడా మరో కొండపైకి చేరుకుంది. రెండు దేశాల మధ్య అర కిలోమీటర్ దూరమే, వాళ్లు కిందకు దిగితే ఇక యుద్ధమే అని చెప్పారు. అంతేకాదు, వారిని ఆపాలంటే మీడియం ఆర్టిల్లరీ ఉపయోగించి కాల్పులు జరపడమే నా ముందున్న ఏకైక పరిష్కారమని బాంబు పేల్చారు. సర్వ సైన్యాధ్యక్షుడిగా నరవనే చేతులు కట్టేసినట్టయింది. ఒకవైపు జోషికి సమాధానం చెప్పలేక, పొలిటికల్ నిర్ణయం తీసుకోక ఇబ్బందుల్లోకి నెట్టారు. వాస్తవానికి చైనా సరిహద్దు అయితే ఆదేశాలు అక్కర్లేదు. ప్రతిరోజు వందల రౌండ్లు కాల్పులు జరుగుతూనే ఉంటాయి. పాకిస్తాన్తో యుద్ధం కోసం అయితే ఒక్క నిమిషం కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ చైనాతో అలా కాదు. చిన్న తప్పు చేసినా పెద్ద యుద్ధమే రావచ్చు. దేశ పరిస్థితి రాత్రికి రాత్రి మారిపోవచ్చు. అంతర్జాతీయంగా కూడా పెను ప్రకంపనలు వస్తాయి. కానీ ప్రధాని ఏమీ చెప్పడం లేదు. ఒకవైపు నార్థన్ కమాండో కాల్పులు జరుపుతామంటోంది. గవర్నమెంట్ క్లియర్ కట్ ఆదేశాలు ఇవ్వటం లేదు. హైయెస్ట్ పాయింట్ దగ్గర మన సైన్యం మోహరించి ఉంది. చివరిసారిగా మరోసారి రాజ్నాథ్ సింగ్ కు కాల్ చేశారు. నాకు ఖచ్చితమైన ఆదేశాలు కావాలి సార్ అని అడిగారు. నేను వెంటనే కాల్ చేస్తాను అని ఫోన్ పెట్టేశారు ఆయన. కానీ కాల్ రాలేదు. రాత్రి 10:30కు రాజ్నాథ్ సింగ్ కాల్ చేశారు. నేను ప్రధాని మోడీతో మాట్లాడాను. ప్రధాని ఒకే మాట చెప్పారు, మీకు ఏది సరైందనిపిస్తే అదే చెయ్యండి అని చెప్పారు. ఇంతేనని రాజ్నాథ్ సింగ్ చెప్పారు. అయితే తాను ప్రధాని మోడీతో మాట్లాడతాను, మొత్తం విషయం చెబుతానని నరవనే అన్నారు. కానీ మోడీ మాట్లాడరని చెప్పారని చెప్పి ఫోన్ పెట్టేశాడు. దీంతో నరవనేకు ముచ్చెమటలు పట్టాయి. ఎందుకంటే మొత్తం యుద్ధం నిర్ణయం తన చేతిలోకి ఇచ్చారు. అంటే 140 కోట్ల మంది భవిష్యత్తు తన చేతిలో ఉంది. తన గదిలోని ఒకవైపు జమ్మూ కాశ్మీర్, లడక్ మ్యాపులు ఉన్నాయి. మరో గోడకు నార్థన్ కమాండ్ మ్యాప్ ఉంది. ఆ ప్రాంతాన్ని విజువలైజ్ చేసుకున్నారాయన. వందల ఆలోచనలు వచ్చాయి. యుద్ధం మొదలు పెడితే ఆగదు. మరోవైపు పాకిస్తాన్ వెంటనే చైనాతో జతకట్టొచ్చు. వారికి సప్లై చైన్ రెడీగా ఉంది. మనం యుద్ధం మొదలు పెడితే సైన్యానికి వేగంగా ఆయుధాలు సహా అన్ని అందించగలమా అని ఆలోచించారు. కానీ వద్దనుకున్నారు. ఎందుకంటే ఒకవైపు కోవిడ్, ఆర్థిక వ్యవస్థ ఇబ్బందుల్లో ఉంది. ఏం చేయాలని ఆలోచనలో పడ్డారు. వాస్తవానికి ఇలాంటి క్లిష్ట పరిస్థితులలో నిర్ణయం తీసుకోవాల్సిన ప్రధాని చేతులెత్తేశారు. వాస్తవానికి కార్గిల్ సమయంలో నాటి ప్రధాని వాజ్పేయి వెంటనే ఆదేశాలు ఇచ్చారు. ఆ తర్వాత భద్రతా కేబినెట్ ను సమావేశపరిచి వెంటనే ఆదేశాలు ఇచ్చారు. ఇందిరాగాంధీ కూడా 1971లో వెంటనే సైన్యానికి ఆదేశాలు ఇచ్చారు. సైన్యానికి ఏం కావాలో ఏర్పాట్లు చేశారు. కానీ 2020 ఆగస్టులో నరవనేకు కేంద్రం నుంచి ఆదేశాలు లేవు, ఫ్రేమ్ వర్క్ లేదు. ఇదో కొండంత సమస్య. దీంతో యుద్ధానికి వద్దని చర్చల ద్వారా సమస్యను పరిష్కరించేందుకు చైనా దళాలకు సమాచారం ఇచ్చారు. మరుసటి రోజు ఉదయం 9:30 గంటలకు రెండు దేశాల సైన్యాధికారులు చర్చలు జరిపారు. వివాదం ముగిసింది. ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉండాలని, లైన్ ఆఫ్ కంట్రోల్ దాటొద్దనుకున్నారు. వివాదం సద్దుమణిగింది. అయితే ఈ బుక్ పబ్లిష్ కాలేదని చెప్పారు. కానీ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ మాత్రం ప్రధాని నరేంద్ర మోడీని టార్గెట్ చేస్తున్నారు. అయితే ఈ పుస్తకం పబ్లిష్ కాలేదని చెబుతున్నా విదేశాల్లో వ్యూహాత్మకంగా ప్రింటు జరిగిందనే వాదనలు వినిపిస్తున్నాయి. దీని PDF version కోట్లాది మంది భారతీయులకు ఉచితంగా చేరిపోయింది. విదేశాల్లోని వారు కూడా ఈ బుక్కును చదువుతున్నారు, చదివారు కూడా. అయితే లడక్ యాక్టివిస్ట్ సోనం వాంగ్చుక్ సంచలన వ్యాఖ్యలు చేశారు. చైనా మన దేశ భూభాగాన్ని ఆక్రమించుకోవడమే కాదు, ప్రతి ఏటా లోనికి చొచ్చుకొస్తుందని సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే ఈ పుస్తకంలోని విషయాలపై జనరల్ నరవణే మాత్రం స్పందించడం లేదు. బుక్ పబ్లిష్ కాలేదని చెప్పారు.
Are you not ashamed of selling India?
How you can?
Do you have no shame of selling India? You have sold our mother, Bharat Mata. Do you have no shame?
You will get reply.
But sir, the interesting thing is, I know. The interesting thing is that I know that the Prime Minister would not sell India under normal circumstances. He will not do it. You know why he sold India? Because they are choking him.
Mr. Rahul, address to the chair.